హైదరాబాద్ పటాన్చెరులోని పారిశ్రామికవాడలో భారీ ప్రమాదం సంభవించింది. ఓ కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలింది. దీంతో పలువురు కార్మికులు ఎగిరిపడ్డారు. పరిశ్రమల నుంచి భారీ ఎత్తున మంటలు ఎగిసిపడుతున్నాయి. ఈ పేలుడు ధాటికి 25 మంది కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. అగ్నిమాపక సిబ్బంది మంటలు అదుపు చేస్తోంది. రైట్, ఈ ప్రమాదానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, అసలు ఈ పటాన్చెరులోని పారిశ్రామికవాడలో భారీ ప్రమాదం సంభవించడానికి గల కారణాలేంటి? ప్రస్తుతం గాయపడిన వారి పరిస్థితి ఏ విధంగా ఉంది?
పటాన్ చెరు పారిశ్రామిక వాడలోని సిగాచి కెమికల్ కంపెనీలో ఈ ఉదయం భారీ రియాక్టర్ పేలి ఎక్కువ మంది గాయపడ్డగా తెలుస్తుంది. మొత్తానికి ఇప్పటికైతే 20 మంది మాత్రమే గాయాలతో ఉన్న వాళ్ళు బయటికి కనిపిస్తున్నారు. కానీ సుమారుగా ఈ షిఫ్ట్ లో మాత్రం 80 మంది వరకు పనిచేస్తున్నారు. మిగతా 60 మంది జాడ కనిపించట్లేదు. ఇక్కడ మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. పెద్ద ఎత్తున రియాక్టర్ పెద్దది కావడంతో పెద్ద ఎత్తున వాళ్ళకు గాయాలు కావడం వల్ల ఉన్న వాళ్ళందరూ కూడా మంటలో చిక్కుకోవడం వల్ల ఎటువంటి పరిస్థితుల్లో చనిపోయారనే భావిస్తా ఉన్నారు.